ఫోటోగ్రాఫర్ను వీళ్ళిద్దరు వీడియో అయిన పేరు కానీ మన పార్టీ వాళ్ళు.
ఇక్కడ ఉన్నా ఉన్నా ఉన్నా
ఫోటో
తీయండి బాబు మమ్మల్ని.
రండి.
టీం ఉందండి.
ఓకే,
ఓకే సార్.
హలో, నమస్కార్. How are you?
Fine, thank you sir.
ఒకళ్ళు వస్తారు, ఇద్దరు వస్తారు మాకు.
Comfortable?
Yeah, comfortable.
అటు రావాలి, అటు రావాలి.
కాదు, నువ్వు
Okay, coming.
Listen.
Vehicle.
లోపలికి వెళ్ళి ఒకసారి టెంకాయ కొట్టేసేసి మనం స్టార్ట్ చేసేద్దాం సార్.
మనం పెట్టచ్చు పర్ డే.
పెట్టొచ్చు సార్. అంటే షటిల్ అంటే సార్ బేసికలీ ఫ్రీక్వెన్సీ అంటే మనకు మినిమం ఒక అట్లీస్ట్ ఒక sixty to seventy members only. మనం ఈవెన్ ఇండిగో మనం మొత్తం ఫుల్ ఫ్లైట్ బుక్ చేయండి, మనకు తక్కువ పడుతుంది అది. ఈవెన్ ఇది మనం కనుక ఒక ఫైవ్ అవర్స్ తీసుకున్నాం అనుకోండి, it's almost దానికి డబుల్ అయిపోతుంది ప్రైస్.
ఇప్పుడు అది కూడా జెట్ సెట్ గో అని ఒక యాప్ ఉంది సార్, దాంట్లో చార్టెడ్ ఫ్లైట్ కూడా బుక్ చేసుకుని వెళ్ళొచ్చు.
జెట్
చేసుకోవచ్చు.
One lakh one point two lakh అంతే ఉంటుంది.
అవును అవును,
ఎవ్వరు లేకుండా కొంచెం కొంచెం ప్లీజ్ సేఫ్టీ అసలు కాంప్రమైజ్.
ఒకసారి చెక్ చేసుకోండి మొత్తం చేస్తున్నారా, స్కాన్ చేస్తా.
ఎవరి అంతా కంఫర్ట్ ఆల్రెడీ మొత్తం.
Detector, metal detector కూడా.
Yes sir, yes sir, normal sir, metal detector లేదు సార్. పోలీస్ వాళ్ళకి చెప్పున్నాం సార్, ఆల్రెడీ టూ ఓ క్లాక్ వస్తున్నారు సార్. సార్ ఒక నాకు మేజర్ ప్రాబ్లం అయిపోయింది, వెహికల్స్ లోపలికి రానివ్వట్లేదు సార్. ఈరోజు almost one and half hour pilot wait.
vehicle ఏ ఏ వెహికల్స్ చెప్పండి, వాటికి వాటికి పాసులు ఇస్తారు.
ఫస్ట్ ఇచ్చేస్తాం.
Sir అది కొంచెం స్పెషల్.
ఇష్యూ ఏమంటే దేని వెహికల్స్ రిస్ట్రిక్ట్ చేసాము, సపోజ్ ఏమైనా జరిగితే అంబులెన్స్ వెళ్ళడానికి కూడా మళ్ళీ వే బ్లాక్ అయిపోతుందేమో అని దీంతో మీరు పాసెస్ ఇస్తే దాని వరకును అలో చేయిస్తాము, దాన్ని బయట సైడ్లో పార్కింగ్ చేసేదానికి చూద్దాము.
అవును సార్. సార్ అదే అదే సార్, ఎందుకంటే సార్ కెప్టెన్ నిన్న ఆల్మోస్ట్ టూ అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది సార్ అక్కడ స్ట్రక్ అక్కడ
అది you కూడా టోల్డ్ అస్ కదా.
చెప్పాలి ముందు ఒక మాట చెప్పేస్తే.
సార్. ఆయన ఎవరు కెప్టెన్ ఉన్నారో ఆయన కూడా ex army sir, thirty three years అది కమాండర్ రిటైర్ అయ్యి నేను స్పెసిఫిక్గా ఆయన లేదు సార్ ఇది నాకు ప్రెస్టేజ్ ఇష్యూ. కొన్ని కొన్ని విండ్స్లో అంటే సార్ వీళ్ళకి రైట్ మన రేటింగ్ ఎలా ఉంటుందో అలా రేటింగ్స్ ఉంటాయి అనమాట. ఇంకా master green pilot, master expert pilot, cat A, cat B categories అనమాట. వాళ్ళు అప్ టు ఈ విండ్స్ వరకు ఫ్లై చేయొచ్చు, ఇంత ఎలివేషన్ ఆఫ్ హైట్ వరకు ఫ్లై చేయొచ్చు అనమాట. సేమ్ లైక్ మన కేదార్నాథ్ మీరు మన లాస్ట్ టైం ఫ్లై ఓలాలో కుంభమేళాలో చేసింది కూడా సేమ్ ఇదే కాన్సెప్ట్ సార్.
అవును అవును, అది ఇంకా చాలా చిన్న ఫ్లైట్, అది చాలా సింపుల్గా ఉంది అది.
అవును సార్.
ఇంకేదో
బట్ ఇక్కడేం ప్రాబ్లం లేదు కదా అంటే.
లేదు సార్, ఏం లేదు సార్, అట్లా ఏం లేదు, సెక్యూరిటీ వైజ్ ఏం ప్రాబ్లం లేదు. నేను ఒక పోలీస్ వాళ్ళు టూ ఓ క్లాక్ నుంచి వస్తున్నారు. అది
wind wind speed
clearance sir ఇది అప్ టు ఇది ఫార్టీ నాట్స్ వరకు వెళ్తుంది మనకు.
forty knots.
Forty knots wind వరకు మనం ఫ్లై చేయొచ్చు. ఇది అడ్వాన్స్ క్లియరెన్స్, ఏటీసీ క్లియరెన్స్ ఓకేనా?
ఓ.
వచ్చిందా? ఓకే, వచ్చేచ్చా సార్? కొంచెం వాళ్ళందరినీ క్లియర్ చేస్తే సార్ వస్తారు.
Audio Jungle.